కన్సిస్టెన్సీ ఆఫర్లు మనం యూజ్ చేస్తే మన లెవెల్ పెరగాలంటే కన్సిస్టెన్సీ ఆఫర్ యూజ్ చేసుకోవచ్చు, సైడ్ వాల్యూమ్ కావాలంటే కన్సిస్టెన్సీ యూజ్ చేయవచ్చు. సో ఇదన్నీ చేయడానికి కన్సిస్టెన్సీ ఆఫర్ యూజ్ చేయొచ్చు. సో బేసికలీ నేను ఫస్ట్ కన్సిస్టెన్సీ ఆఫర్ వచ్చినప్పుడు నేను అందరినీ అడిగాను. కొన్ని మంది చేయట్లేదు, కొన్ని మంది 30 పీవీ చేస్తారు, కొన్ని మంది 40 పీవీ చేస్తారు, కొన్ని మంది 60 పీవీ చేస్తారు. వాళ్ళందరూ అడిగారు, మీరు ఎందుకు 100 పీవీ వెళ్ళట్లేదు అని. వాళ్ళందరూ ఏమన్నారంటే, సార్ మనకి 100 పీవీ ప్రొడక్ట్ చాలా ఎక్కువ అయిపోతుంది ఇంటిలో, 3-4 మంత్స్ 100 పీవీ ప్రొడక్ట్ తీసుకుంటే ఇంటి ఫుల్ ప్రొడక్టే అయిపోతుంది, మనకి ఎక్కువ అయిపోతుంది, అందుకోసం మనం 30-40 పీవీ తీసుకుంటామని ఒక ఆన్సర్ వచ్చింది. ఒక ఆన్సర్ ఏమొచ్చిందంటే, మన టీంలో కొన్ని 15,000 20,000 శాలరీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు 3,500 రూపీస్ ఇన్వెస్ట్ చేయడానికి అవదు, అందుకే 1,000 రూపీస్ ఇన్వెస్ట్ చేసేసి వాళ్ళు వాళ్ళ ఇంటికి ఏం కావాలో అది తీసుకెళ్తారు. తర్వాత వాళ్ళందరికీ నేను ఏం చెప్తున్నానంటే, మీరు 30-40 పీవీఏ ఇంటికి తీసుకోండి, ఎందుకంటే కంపెనీ ఎప్పుడు చెప్పలేదు 100 పీవీ మీరు ఇంటికి తీసుకువెళ్ళాలి అని కంపెనీ చెప్పలేదు. కంపెనీ ఏం చెప్పింది, 100 పీవీని పర్చేస్ చేయండి అని చెప్పింది. ఇప్పుడు నేనేం చేయాలంటే 40 పీవీ ఎలాగో ఇంటికి కావాలి, నేను తీసుకుంటాను. నెక్స్ట్ 60 పీవీ ఏమి మిగిలిందో నా క్లోజ్ ఫ్రెండ్, ఎందుకంటే మోస్ట్లీ మన క్లోజ్ ఫ్రెండ్కి, సిస్టర్కి, బ్రదర్కి బిజినెస్ గురించి ఇప్పుడు వరకు మనం చెప్పలేదు. వాళ్ళ దగ్గర వెళ్ళి నువ్వు ఎవ్రీ మంత్ నాకు 1,000 రూపీస్ది బిజినెస్ ఇవ్వాలి. పర్సనల్ కేర్ అయితే మన దగ్గర 1,000 రూపీస్ చాలా మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర వెళ్ళి క్లోజ్ ఫ్రెండ్ నా అక్క దగ్గర వెళ్తాను, నేను బిజినెస్ చేస్తున్నాను, నువ్వు 1,500 రూపీస్ లేకపోతే 1,000 రూపీస్ నాకు నన్ను నుంచి ప్రొడక్ట్ కొనాలి నువ్వు ఎవ్రీ మంత్. నా బ్రదర్ దగ్గర వెళ్తాను, అనే నేను బిజినెస్ స్టార్ట్ చేశాను, నా దగ్గర నువ్వు 1,500 రూపీస్ ప్రొడక్ట్ కొనాలి, పర్సనల్ కేర్ ప్రొడక్ట్ నీకు నచ్చుతుంది. సో ఇప్పుడేమవుతుంది, మీరు 40 పీవీ చేసుకుంటున్నారు, వీళ్ళు 30 పీవీ చేసుకుంటున్నారు, వీళ్ళు 30 పీవీ చేసుకుంటున్నారు. నా ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది, 1,000 రూపీస్ అయింది ఆడి నుంచి. సో నా 1,000 రూపీస్కి 100 పీవీ వచ్చింది. సో కంపెనీ ఏమైనా ఇస్తే అతన్ని ఎలాగ యూజ్ చేసుకోవాలి అది చూసుకోవాలి. సో ఇప్పటి నుంచి మీరు అందరూ ప్రొడక్ట్ 100 పీవీ తీసుకోండి, బట్ మీరు రెండు కంపల్సరీ మన క్లోజ్ రిలేటివ్స్ అంటే మన పేరెంట్స్, మన అక్క, మన బ్రదరు, సిస్టరు ఇలాగ క్లోజ్ ఉంటారు కదా, వాళ్ళకి మనం చెప్పాలి ఎవ్రీ మంత్ మీరు తీసుకోండి. Don't say that నా దగ్గర నేను బిజినెస్ స్టార్ట్ చేశాను 10,000 రూపీస్ తీసుకోవాలి అది కాదు, 1,000 రూపీస్ లేకపోతే 1,500 రూపీస్. నేను మీకు ఈ పని ఎందుకు చేయాలంటే, రిక్రూట్మెంట్ నా టీం పెరగాలంటే కొత్త వాళ్ళు రావాలి, కరెక్టేనా? నా టీం పెరగాలంటే కొత్త వాళ్ళు రావాలి, ఎందుకంటే పెద్ద చెక్ రావాలంటే పెద్ద పీవీ కావాలి, పెద్ద పీవీ కావాలంటే పెద్ద టీం ఉండాలి. పెద్ద టీం ఉండాలంటే ఆ టీంలో ఎక్కువ మంది యాక్టివిటీ చేయాలి. ఆ యాక్టివిటీ చేయాలంటే అంటే యాక్టివిటీ చేసిన వాళ్ళు ఉండాలి, లీడర్స్ ఉండాలి. సో ఇప్పుడు నేను మీ దగ్గర ఒక క్వశ్చన్ అడుగుతాను. ఫస్ట్ ప్రొడక్ట్ యూజ్ చేసేసి, వెస్టీజ్ వచ్చిన ముందు ఫస్ట్ ప్రొడక్ట్ యూజ్ చేసేసి ప్రొడక్ట్ నచ్చింది అని చెప్పేసి ఎంతమంది వచ్చారు? Thank you. ఇప్పుడు మీరు వెస్టీజ్ గురించి ఎలా తెలిసింది? మీ చేతిలో ప్రొడక్ట్ వచ్చింది, కరెక్టేనా? మీ చేతిలో ప్రొడక్ట్ వచ్చింది. ప్రొడక్ట్ ఏంటి, ఏమి అడ్వర్టైజ్ ఎందుకు ఉందో, నువ్వు ఎందుకు చేస్తున్నావు, నేను చేయవచ్చా, ఇదన్నీ క్వశ్చన్ ఎప్పుడు స్టార్ట్ అయింది? ప్రొడక్ట్ నా చేతిలో వచ్చింది, అందుకే స్టార్ట్ అయింది. ఇప్పుడు సిఎంసి ద్వారా మీరు ఇద్దరికి ఇద్దరి చేతిలో ప్రొడక్ట్ పెట్టారు, వాళ్ళు యూజ్ చేస్తారు. స్లోలీ అడగటానికి స్టార్ట్ చేస్తారు, నువ్వు ఎందుకు చేస్తున్నావు, వీళ్ళు ఎందుకు చేస్తున్నారు, వీళ్ళు ఇంత డబ్బు ఎందుకు ఎలా సంపాదిస్తున్నారు, నేను చేయవచ్చా అని. ఇదన్నీ క్వశ్చన్ రావడానికి ఫస్ట్ చేతిలో ప్రొడక్ట్ వెళ్ళాలి. ప్రొడక్ట్ చేతిలో వస్తే ఒక కథ స్టార్ట్ అవుతుంది. మీ చేతిలో ప్రొడక్ట్ వచ్చింది, అందుకే ఒక కథ స్టార్ట్ అయింది, కరెక్టేనా? అలాగే మనము ఎన్ని మంది చేతిలో ప్రొడక్ట్ పెడతామో, క్లోజ్ థర్డ్ పార్టీ కాదు, ఎవరికి మీరు ఇది మీది పరిచయం లేదు వాళ్ళకు కాదు, ఎవరికి ఫస్ట్ రౌండ్ ఎవరికి మీరు పరిచయం ఉన్నారో, నా సిస్టర్కి, నా బ్రదర్కి, నా అమ్మ, అత్త, మామ, వీడికి ప్రొడక్ట్ ఇవ్వాలి ఫస్ట్. వాళ్ళకు అలాగే ఉంటారు. మీకు ఎలాగ 10 మంది తెలుసున్నారో వాళ్ళకు అలాగే తెలుసుంటారు. అలాగే బిజినెస్ స్ప్రెడ్ అవుతుంది. అందుకోసము కన్సిస్టెన్సీ ఆఫర్, నేనే ప్రొడక్ట్ తీసుకోవాలి అని అనుకోవద్దు. ప్రొడక్ట్ తీసుకోవాలి, మీరు ఇద్దరికి ఇవ్వాలి. ఎందుకంటే మీరు బిజినెస్లో ఉన్నారు. వెస్టీజ్ బిజినెస్ అంటే ఏంటి? నేను వాడాలి, నేను అమ్మాలి, కరెక్టేనా? మీరు వాడుతుంటారు, అమ్ముతున్నారా? అమ్మట్లేకుంటే డబ్బు ఎలా సంపాదిస్తారు? మీరు ఒక పర్సన్నే 10,000 అమ్మటానికి అక్కర్లేదు. ఒక అతను 1000 రూపీస్ అమ్మితే మీలాగే ఒక లక్ష పీపుల్ 1000 రూపీస్ అమ్మితే డబ్బు వస్తుంది కదా అందరికీ. అలాగే this is not about నేనే చేయాలి, నేనే చేయాలని. అందరూ కన్సిస్టెన్సీ ఆఫర్ చేయాలి, కన్సిస్టెన్సీ ఆఫర్ చేయండి. రెండు ఇద్దరికి ప్రొడక్ట్ ఇవ్వండి, చూడండి మీరుని 1000 రూపీస్కి వాళ్ళు నమ్ముతారా లేదా చూడండి. నమ్ముతారు అనుకుంటారు కదా, మన దగ్గర 1000 రూపీస్కి ఒక 4 మంది ఉంటారు కదా మనం నమ్మనే వాళ్ళు. ఓ ప్రొడక్ట్ మన బిజినెస్ చేస్తున్నావు, ప్రొడక్ట్ నేను వాడతానని చెప్పేసి చెప్పున్న వాళ్ళు 4 మంది ఉన్నారా? ఉన్నారా లేదా? ఎవరి దగ్గర లేరు? 4 మంది 100% ఉన్నారు. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్తారు, జనం సంపాదించు, జనం సంపాదించు అని చెప్తారు కదా, ఈ పని కోసం చెప్తారు, ఇంకొకటి పని కోసం చెప్తారు, జనం సంపాదించు అని. ఎందుకో మినిమం 4 మంది కావాలి విశ్వాసం ఉన్నవాళ్ళు. So that's reason consistency offer చేయండి. కన్సిస్టెన్సీ ఆఫర్ చేస్తే ప్రొడక్ట్ని మనం తెలిసిన వాళ్ళకి ఇస్తే మన జాయినింగ్ ఎక్కువ అవుతుంది, మన టీము పెరుగుతుంది. Thank you so much. Thank you, thank you so much.